ఉరికిన నోర్వక ఉదరములోనున్న జగములు వేగున జగతి కదలా. చక్రము చేపట్టి సనుజసురయమున పైన పచ్చని పటముజార నమ్మితి నాలావు నగుబాటు చేయక మన్నింపుమని క్రీడి మరల దిగువ. పరికి లంఘించు సింహము తరణి మెరసి నేడు భీష్ముని చంపుదు నినుగాచు విడువు మర్జునాని నాదు విశిఖ దృష్టి తరలించు దేవుడు దిక్కు నాకు. ఆ సర్వ చరాచర ప్రపంచాన్ని సృష్టించి లయం చేస్తూ రక్షిస్తూ మనందరినీ పోషిస్తూ నడిపిస్తున్నటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మకు నమస్కారం చేస్తూ మా కోట హరికథా గాన కళాపీఠం నిర్వహిస్తున్నటువంటి నూజివీడులో రెండోసారి నిర్వహిస్తున్నటువంటి రెండో రోజు కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కృతజ్ఞతాభివందనములు. చక్కని కార్యక్రమం చేపట్టగానే చక్కగా చేయాలని ఈ విషయాన్ని ఈసారి కూడా ఇక్కడ నిర్వహించాలని ప్రోత్సహించిన నా శ్రీమతి ఇందుమతి గారికి, మా మోహన్ గారికి, మా ప్రసాద్ గారికి, మా కృష్ణప్రసాద్ గారికి, ఇతర మిత్రులందరికీ అనేకానేక కృతజ్ఞతాభివందనలు తెలియజేస్తూ ఈరోజు కూడా విచ్చేసిన మీ అందరికీ అభినందనలు. ఈరోజు చాలా గొప్ప జగద్విఖ్యాతమైనటువంటి కళాకారులు నాట్యంలో, వారి పేరు ఎప్పుడు చెప్తాను, వారికి ఘన సన్మానం చేద్దామని. వారి శ్రీమతి కూడా పద్మశ్రీ పురస్కారం పొందారు. వారి యొక్క కథ వినిపించాలని, చక్కగా ఈ కార్యక్రమం నిర్వహిద్దామని ఆలోచనతో ఈరోజు చేస్తున్నాము. నిన్న చక్కగా జరిపించారు మీరందరూ. ఈరోజు కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సింది కోరుతూ ఇక జ్యోతి ప్రజ్వలన చేయాల్సిందిగా మాకు అత్యంత ఆప్తులు, మిత్రులు, మా శ్రేయోభిలాషులు, మమ్మల్ని చక్కని మార్గంలో తగిన సూచనలు ఇస్తూ నడిపిస్తున్న మా ఇంగాల సూర్యప్రకాశ్రావు గారు, రిటైర్డ్ టీచర్ గారిని, మాస్టర్ గారిని వచ్చి జ్యోతి ప్రజ్వలన చేయాల్సిందిగా, అదేగా నేటి ప్రధాన.